ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారా? అయితే ఇలా చేసినట్లయితే శివయ్య అనుగ్రహం మీ సొంతమై మీ ఇబ్బందులన్నీ దూరం. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్తే సోమవారం జ్యోతిష శాస్త్రం మతపరమైన దృక్కోణంలో చాలా ప్రత్యేకమైన రోజుగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఈరోజు త్రిమూర్తులలో లయకారుడైన శివుడికి అంకితం చేయబడింది. దీనితో పాటు సోమవారం చంద్రుడికి సంబంధించిన రోజు కూడా. జ్యోతిష శాస్త్రంలో చంద్రుడిని మనస్సు భావోద్వేగాల కారకంగా పరిగణిస్తారు. కావున ప్రతి సోమవారం రోజున ఈ పరిహారాలు చేయడం వలన జీవితంలో సానుకూల విజయం, స్థిరత్వం లభిస్తాయి. అలాగే గ్రహాల స్థానం కూడా బాగుంది. మీరు కూడా మీ జీవితంలో ఆనందం, శాంతి, శ్రేయస్సు కోరుకుంటే సోమవారం రోజు ఖచ్చితంగా ఈ పరిహారాలను ప్రయత్నించండి. ముఖ్యంగా ప్రతి సోమవారం శివలింగానికి పాలతో అభిషేకం చేయడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. శివలింగానికి ఆవు పాలతో చేసే అభిషేకం వలన జీవితంలో వచ్చే అడ్డంకులు తొలగిపోతాయని నమ్ముతారు. ఆవు పాలలో కొద్దిగా తేనె లేదా చక్కెర కలిపి శివలింగానికి సమర్పించవచ్చు. సోమవారం రోజున అవసరంలో ఉన్నవారికి పాలు లేదా ఆహారాన్ని దానం చేయాలి. ఇలా చేయడం వలన జాతకంలో చంద్రదోషం ఉంటే చంద్రుని శుభ ప్రభావం పెరుగుతుందని నమ్ముతారు. అలాగే నవగ్రహాల చెడు స్థానం కూడా మెరుగుపడుతుంది. అలాగే ప్రతి సోమవారం ఖచ్చితంగా శివలింగానికి బిల్వ పత్రాలను సమర్పించండి. ఇలా చేయడం వలన అన్ని కోరికలు నెరవేరుతాయి. అలాగే ఆర్థిక సమస్యల నుంచి కూడా విముక్తి లభిస్తుంది. ఇంకా శివయ్యకు బిల్వపత్రాలు వేసిన నీరు సమర్పించడం వలన ఇంట్లో ఎప్పుడు కూడా ఆర్థిక సంక్షోభం ఉండదు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.